Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానం కీర్తనలు ముప్పై ఏడవ అధ్యాయం ఐదవ వచనం. నీ మార్గమును యెహోవాకు అప్పగింపుము, నీవు ఆయనను నమ్ముకొనుము, ఆయన నీ కార్యము నెరవేర్చును. దేవుని వాక్యం ఏమని సెలవిస్తుందంటే, మన యొక్క మార్గములు ఆయనకు అప్పగించాలి. అప్పగించిన తర్వాత మనం ఏమి చేయాలంటే ఆయన నమ్మాలి. ఏమని నమ్మాలంటే, మన యొక్క ప్రాబ్లమ్స్, మనకున్న సమస్యలు అన్నీ ఆయనకు అప్పగించాము. దేవుడు ఖచ్చితంగా వాటన్నిటిలో నుండి మనకి విడుదల ఇస్తారని నమ్మాలి. ఎప్పుడైతే మనం నమ్ముతామో ఆయన మన యొక్క కార్యములు నెరవేరుస్తారు. సో ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని వాక్యం ఏమని సెలవిస్తుందంటే, దేవుని నమ్ దేవుని యందు నమ్మిక ఉంచండి, మన యొక్క మార్గంలో ఆయనకి అప్పగించండి. దేవుడు తప్పకుండా మన కార్యం నెరవేరుస్తారు. ఈ చిన్న వాక్యం దేవుడు దీవించునుగా.